వాలంటీర్లపై సంచలన వ్యాఖ్యలు చేసిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వాలంటీర్లపై తన వ్యక్తిగత అభిప్రాయాన్ని పార్టీకి ముడిపెట్టొద్దు అన్న జ్యోతుల నెహ్రూ వాలంటీర్లకి బదులు శానిటైజర్ వర్కర్స్ నియమిస్తే గ్రామం పరిశుభ్రంగా ఉంటుందని తన వ్యక్తిగత అభిప్రాయం తెలిపిన నెహ్రూ పార్టీ అధిష్టానం ఈ విషయంపై దృష్టి సారించాలని కోరిన నెహ్రూ.
ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో, మీరు పదివేల రూపాయలు ఇస్తానని మా నాయకుడు ఒక్కొక్కరికి ఉద్యోగం వాలంటీర్కి, ఆ వ్యవస్థ అవసరం లేదు. ఇవాళ సచివాలయ సిబ్బందిని తీసుకొచ్చి పంచాయతీల్లో కలిపి ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి పంచాయతీ సర్పంచుల్ని, సర్పంచుల యొక్క ఆజమాయిషీలో ఆ వ్యవస్థ నడిస్తే పెన్షన్లు కూడా చాలా సక్రమంగా అందివ్వడానికి ఉంటుంది, ప్రజావసరాలకు అనుగుణంగా వాళ్ళు పనిచేయడానికి ఉంటుంది. పన్నెండు మంది ఒక వేలంకలాంటి గ్రామంలో పన్నెండు మంది ఎంప్లాయీస్ అంటే అన్ని వనరుల్ని సమకూర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అజమాయిషీ అన్నది ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి వ్యక్తికి ఉండాలి. అదే నిజమైనటువంటి గ్రామ స్వరాజ్యం, గాంధీజీ కళ్ళగన్నటువంటి స్వరాజ్యం. అయితే ఏదైతే నువ్వు వాలంటీర్ వ్యవస్థను